ఉద్యమ సమయంలో తెలంగాణ నేల తెగింపును ప్రసవించినట్లు కష్టాలు బ్రతుకు మీద పొంగి పొరలిన, నష్టాలు నట్టేట ముంచిన, సంబరాలు అంబరాన్ని తాకి.
తెలంగాణ రాష్ట్ర
स्टेट फॉर्मेशन डे गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, మీడియా మిత్రులకు, జిల్లా ప్రజలకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు నా ధన్యవాదములు మరియు బాల బాలికలకు నా ఆశీస్సులు. మహాకవి శ్రీ దాశరథి గారు తెలంగాణ గురించి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని వివరించారు. అలాంటి తెలంగాణ రాష్ట్రం సాధించుకొని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్విరామంగా కృషి చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు పూర్తి కాబడి పన్నెండవ సంవత్సరాల్లోకి అడుగుడిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ రంగాల్లో సాధించిన ప్రగతిని ప్రజలకు వివరించుతూ ఈ శుభవేళ మీకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో మనమంతా భాగస్వామ్యులం.
మానవీయమైన దృక్పథం, నిర్మాణాత్మకమైన ఆలోచన, ప్రణాళిక రచన, పారదర్శకమైన పరిపాలన వీటన్నిటి మేలు కలయికైన తెలంగాణ మోడల్ నేడు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మన్ననలు పొందుతున్నది. రాష్ట్రంలోని అన్ని సామాజిక వర్గాల ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలకు సమ ప్రాధాన్యం ఇస్తూ సమగ్ర సమగ్ర అభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంగా నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising twenty forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించడం జరిగింది. Telangana rising twenty forty seven కీలక అంశాలు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరి సుపరిపాలన సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యం ఇస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రజల ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత లాంటిది. ఇది తెలంగాణ రూపురేఖలనే మార్చేస్తుంది. ఆడపిల్ల పెళ్లి భారం కాకూడదని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. ఈ పథకం కింద పెళ్లి అయిన ఆడపిల్లలకు లక్ష ఒక వంద పదహారు రూపాయలు మంజూరు చేయడం జరుగుతుంది. మన జిల్లాలో కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఆర్థిక సంవత్సరంలో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల ఒక వంద ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు అరవై ఒక్క కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. వన మహోత్సవం జిల్లా మొత్తం అటవీ ప్రాంతం రెండు లక్ష రెండు కోట్ల ఒక రెండు లక్షల పద్నాలుగు వేలు ఎకరాలు. ఇది జిల్లా భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై శాతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నలభై రెండు లక్షల మొక్కలు నాటుటకు లక్ష్యం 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 నిశ్చయించబడింది. నలభై మూడు one nought two point three six percent లక్షల మొక్కలు నలభై మూడు లక్షల మొక్కలు జిల్లాలో నాటడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి యాభై ఒక్క లక్షల మొక్కలు నాటు నాటుటకు లక్ష్యం నిశ్చయించబడింది. జిల్లాలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మరియు ఎన్హెచ్ సిక్స్టీ త్రీ రోడ్ల వెంట అవెన్యూ ప్లాంటేషన్ ఒక వంద ఎనభై ఐదు కింద మొక్కలను నాటడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీలో ఒక నర్సరీని పెంచి జిల్లాలో మొత్తం ఐదు వందల ముప్పై నర్సరీలు మరియు మున్సిపల్ కార్పొరేషన్ మూడు మున్సిపాలిటీలు యందు ముప్పై నాలుగు పట్టణ నర్సరీలు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మొక్కలు జిల్లాలో నాటడం జరిగింది. పోలీస్ శాఖ హింసకు గురైన మహిళలను మరియు పిల్లల యొక్క రక్షణ మరియు సహకార నిమిత్తం అన్ని రకాల సౌకర్యాలు ఒకే చోట కల్పించడం నిమిత్తమై జిల్లా యందు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భరోసా సెంటర్ను జనవరి పంతొమ్మిదిన ప్రారంభించడం జరిగింది. ప్రజలను అసాంఘిక కార్యకలాపాలు, సైబర్ నేరాలు, మూఢనమ్మకాల నుంచి ప్రజలను చైతన్యపరచడానికి మరియు నేరాలు జరగకుండా చూడడానికి పోలీసు వారి ఆధ్వర్యంలో కళా బృందాలు వివిధ కార్యక్రమాల ద్వారా ఒక వంద ఇరవై కార్యక్రమాలు చేస్తూ ప్రజలను చైతన్యం చైతన్యం చేస్తున్నారు. జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుటకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి జిల్లా ప్రజలకు రాష్ట్ర పదకొండవ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై హింద్.
గూండ్ల ఒడ్డెన్న వారి తరఫున గూండ్ల లక్ష్మి లక్ష్మి చేయడం జరిగింది. అలాగే మోస్రా సుధాకర్ గారు కూడా ఆత్మ స్వప్న. అలాగే వీరి తర్వాత గూండ్ల ఒడ్డెన్న ఆత్మార్పణం చేయడం జరిగింది. గూండ్ల చేయడం జరిగింది. వారి తరఫున సత్మ సత్కారం శివ ఆల్య సత్యనారాయణ గారు ఆత్మార్పణం మీరు సిద్ధం చేయాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత.
సర్వమానుజం ఆగాయం చంద్రతారాదికం వందే సాత్వికం శివం ఆగాయం చంద్రతారాదికం వందే సాత్వికం శివం సాత్వికం శివం శివం.
विश्व की पुकार है ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। औरों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है। जीत की हवस नहीं, किसी से कोई वश नहीं, क्या जिंदगी है ठोकरों पर मार दो। मौत अंत है नहीं तो मौत से भी क्यों डरे, ये जाके आसमान में दहाड़ दो। आरंभ है प्रचंड बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। जिस कवि की कल्पना में जिंदगी हो प्रेम गीत, उस कवि को आज तुम नकार दो। भीगती मसों में आज, फूलती रगों में आज, आग की लपट का तुम बघार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे।
డాన్స్ మాస్టర్ శివ ఆర్ట్స్ సంబంధించిన వాళ్ళు, ఆ మాస్టర్తో పాటు సంబంధించిన సిద్ధార్థ కళాక్షేత్ర, నవనీత, ఈ వీళ్ళంతా కూడా వేదికపైకి వేగంగా రావాల్సిందిగా కోరుతున్నాను. చక్కటి ప్రదర్శన ద్వారా అలరించారు. తొందరగా రావాలమ్మా. చాండే గారు అనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టింది. ఆకాశ స్థానాల ద్వారా ఉత్పత్తి చేయబడిన అభ్యుదయ రైతులకు అందజేయడం జరుగుతుంది. పది కోట్ల చెక్కులు గౌరవ జిల్లా కలెక్టర్ గారు అలాగే ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా అందుకుంటూ ఉన్నారు. అలాగే నిజామాబాద్ జిల్లాలో వంద శాతం ప్రగతి సాధించిన రాష్ట్రంలోనే పైన పేర్కొన్న పైన పేర్కొన్న ఇద్దరు మహిళలకు.
ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? టోటల్ లెవెన్ ఫిఫ్టీ సిక్స్లో నాకు మీ కంప్లీట్ ఎక్కడ బేస్?
Robo drone sir. ఇంకోటి జెన్ టెక్నాలజీస్ అనే.